నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో కాంగ్రెస్ నామినేషన్ దాఖలు. తిరుపతి జిల్లా సత్యవేడు ఇండియా కూటమి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురువం బాబు సత్యవేడులోని గాంధీ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలతో సత్కరించి కాంగ్రెస్ సిపిఎం నాయకులు కార్యకర్తలతో కలిసి క్లాక్ టవర్ సర్కిల్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా కొనసాగి సత్యవేడు తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీ నియోజకవర్గం ఆర్ఓ నరసింహులు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి నామినేషన్ పత్రాన్ని అందించగా నామినేషన్ ఆమోదించబడి ప్రక్రియ ముగిసింది. ఈ నామినేషన్ కార్యంలో బాలగురవం భాస్కర్, శ్రీరామచంద్రారెడ్డి, జనార్దన్ సిపిఎం, రమేష్ సిపిఎం, సరోజమ్మ, రఘునాథరెడ్డి కాంగ్రెస్ సిపిఎం కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, షర్మిలక్క నాయకత్వం, శ్రీరామచంద్ర రెడ్డి నాయకత్వం, బాబాన్న నాయకత్వం.
సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా మీ బాలగురువం బాబు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ నామినేషను ఒక సత్యవేడు నియోజకవర్గానికి ప్రతి పార్టీలకు కూడా ఒక చెంపపెట్టని నేను చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు సత్యవేడు నియోజకవర్గాన్ని చిన్న చూపు చూసినటువంటి పార్టీలన్నిటికీ కూడా ఈరోజు సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక లోకల్ వ్యక్తి, ఈరోజు ఇక్కడ స్థానికుడు, మీ తమ్ముడు, మీ అన్నదమ్ముడు, మీకోసం ఈరోజు షర్మిల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు సోనియమ్మ, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశీస్సులతో ఈ సత్యవేడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈరోజు మన పనులు మనమే చేసుకోవాలి. ఎవరెవరో వచ్చి ఇక్కడ ఏదో తెస్తారు, ఏదో చేస్తారంటే ఎవరు ఇక్కడ చూస్తూ ఊరుకోరు. ఇక మీదట అది జరగదని మీరు అందరూ తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మనము ఎన్ని సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, స్థానికేతరులు ఇక్కడికి రావడం, తద్వారా ఇక్కడికి వచ్చి లబ్ధి పొందుకోవడం, కోట్లకు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, వెళ్ళిపోవడం తప్ప ఈ సత్యవేడు నియోజకవర్గానికి ఏ ఒక్కరు కూడా ఏమి చేసింది లేదు, ఒరిగింది లేదు. ఇక మీదట సత్యవేడు నియోజకవర్గాన్ని సత్యవేడు నియోజకవర్గ ప్రజలే, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీల నుంచి కూడా లోకల్గా స్థానికులందరూ ఒకటవ్వాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే అవమానంతో కూడుకున్నటువంటి పార్టీలతో మీరు పనిచేస్తూ ఉన్నారు.
వైసీపీలో తీసుకున్నా మీరు చెప్పిన క్యాండిడేట్కి ఎవరికి కూడా టికెట్లు ఇవ్వని పరిస్థితి, స్థానికేతలకు ఇచ్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం తీసుకున్నా మీకు వాల్యూ లేకుండా, విలువ లేకుండా, పార్టీ నాయకులని కూడా చూడకుండా, మీరు ఎంత కష్టపడ్డారో చూసినటువంటి కూడా పరిస్థితులు కూడా చూడకుండా.
మీరు గెలిస్తే ఏం చేస్తారు చెప్పండి.
సత్యవేడికి గెలిస్తే సత్యవేడులో ఉన్నటువంటి అన్యాయాలన్నింటినీ కూడా, ఇసుక దోపిడీలు కానీ, మెటల్ దోపిడీలు కానీ, భూ కబ్జాలు కానీ, ఈ గ్రామీణ అభివృద్ధి రోడ్లు కానీ, డెవలప్మెంట్స్ కానీ, మామూలుగా బైపాస్ బైక్ సత్యవేడు అభివృద్ధి కోసం సత్యవేడిని లోకల్ కాకుండా లోపల బయటికి బైపాస్ తీసుకొని వచ్చి తద్వారా ఇక్కడ మాత్రమే కాదు ప్రతి మండలాలను సత్యవేడు, వరదయ్యపాలెం మండలం, బుచ్చిరెడ్డి గడ్డికి మాత్రం అవుట్కట్లో బైపాస్ తీసుకొస్తాము. అది మాత్రమే కాదు, నాగలాపురం, పిచ్చాటూరు, కేవీపురం, నారాయణవనం ఈ మండలాలన్నిటి కూడా ప్రతి ఊర్లో ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీల సమస్యలు కానీ.